వ్యాపార విస్తీర్ణం తక్కువగా చూపిస్తూ ట్యాక్స్ ఎగవేస్తున్నట్లు బల్దియా అధికారులు గుర్తించారు. రామానాయుడు, అన్నపూర్ణ స్టూడియోలు భారీగా ఫీజులు చెల్లించడం లేదని తెలిపారు. ఈ ఏడాదికి సంబంధించి అన్ని ట్రేడ్ లైసెన్స్లను రివైజ్ చేసి ఫీజులు వసూలు చేయాలన్న ఆదేశాలతో ఈ రెండు స్టూడియోల బాగోతం బయటపడింది. దీంతో ఫీజు వసూలు చేసేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు.
హైదరాబాద్లో అన్నపూర్ణ, రామానాయుడు స్టూడియోల యాజమాన్యాల కాసుల కక్కుర్తి బయటపడింది. ఈ రెండు యాజమాన్యాలు వ్యాపార విస్తీర్ణం తక్కువగా చూపిస్తూ ట్యాక్స్ ఎగవేస్తున్నట్లు బల్దియా అధికారులు గుర్తించారు. ఎగవేసిన మొత్తాన్ని వెంటనే చెల్లించాలంటూ నోటీసులు ఇచ్చారు. హైదరాబాద్ లో ట్రేడ్ లైసెన్స్ ఫీజులు తక్కువగా వసూలవుతుండటంతో బల్దియా అధికారులు స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా సినీ హీరో అక్కినేని నాగార్జునకు చెందిన అన్నపూర్ణ ట్రేడ్ లైసెన్స్ 49,032 రూపాయలు మాత్రమే ఫీజు చెల్లిస్తున్నట్లు గుర్తించారు. అనుమానం రావడంతో స్టూడియో విస్తీర్ణాన్ని పరిశీలించి 1,92,066 స్క్వేర్ ఫీట్లు ఉన్నట్లు తేల్చారు. ఇంత పెద్ద స్థలంలో స్టూడియో రన్ చేస్తూ బిజినెస్ చేస్తున్నప్పటికీ కేవలం 8,172 చదరపు అడుగులకు మాత్రమే ట్రేడ్ లైసెన్స్ ఫీజు చెల్లిస్తున్నారని గుర్తించారు. 1,92,066 స్క్వేర్ ఫీట్లకు ట్రేడ్ లైసెన్స్ ఫీజు రివైజ్ చేసి చూడగా ఏడాదికి 11,52,396 రూపాయలు కట్టాల్సి ఉంది. దీంతో మిగతా డబ్బులు కట్టాలని నోటీసులు జారీ చేశారు అధికారులు. ఇక దగ్గుపాటి సురేష్ బాబుకి చెందిన రామానాయుడు స్టూడియో కూడా ఇదే తరహాలో ట్రేడ్ లైసెన్స్ ఫీజు ఎగ్గొట్టింది. మొత్తం 68,276 చదరపు అడుగుల్లో స్టూడియో నడుపుతూ కేవలం 1,903 స్క్వేర్ ఫీట్లలో మాత్రమే వ్యాపారం చేస్తున్నట్లు చెప్పి ఏటా 7,614 మాత్రమే కడుతున్నారు. దీన్ని రివైజ్ చేసి మిగిలిన 2,65,490 చెల్లించాలని నోటీసులు ఇచ్చారు. దీంతో Ramanaidu Studios నిర్వాహకులు మిగిలిన మొత్తాన్ని కట్టేశారు. ఈ రెండు స్టూడియోలు మొదటి నుంచి ట్రేడ్ లైసెన్స్ ఫీజు తక్కువగానే చెల్లిస్తున్నాయి. అయితే అధికారులు కూడా వాళ్లు కట్టిన మొత్తమే తీసుకుంటున్నారు. ప్రస్తుతానికి ఈ ఏడాదికి సంబంధించి రివైజ్ చేసిన మొత్తాన్ని వసూలు చేస్తామన్నారు అధికారులు. ట్రేడ్ ఫీజు చెల్లించకుండా వ్యాపారం చేయడం, అది చెల్లింపు 2 నెలలు దాటితే 50% జరిమానాతో ఫీజు వసూలు చేయాలని జీహెచ్ఎంసీ యాక్ట్ చెబుతోంది. దీని ప్రకారం 10 ఏళ్ల లెక్క చూసుకుంటే అన్నపూర్ణ స్టూడియో నుంచి కోటికి పైగా, రామానాయుడు స్టూడియో నుంచి 20 లక్షలకు పైగా బల్దియాకు రావాల్సింది. ట్రేడ్ లైసెన్స్ ఫీజులు వసూళ్లు చేయడంలో అధికారుల నిర్లక్ష్యం కనిపిస్తోంది. బల్దియాకు సొమ్ము కట్టించే బదులు ఎంతో కొంత తీసుకుని వదిలేద్దామన్న ధోరణి ఉన్నట్లు తెలుస్తోంది. ఏటా క్రమం తప్పకుండా విస్తీర్ణాన్ని బట్టి ఫీజులు వసూలు చేయాల్సిన అధికారులు ఫీల్డుకు వెళ్లట్లేదు. దీంతో బల్దియాకు కోట్లలో నష్టం వస్తోంది. 3 నెలల క్రితం సర్కిల్ స్థాయిలో ఉండే మెడికల్ ఆఫీసర్లు ట్రేడ్ లైసెన్స్ కు సంబంధించిన వ్యవహారాలు చూసేవారు. తర్వాత ఈ బాధ్యతలను ఏఎంసీలకు అప్పగించారు. ఈ ఏడాదికి సంబంధించి అన్ని ట్రేడ్ లైసెన్స్లను రివైజ్ చేసి అక్కడ ఉన్న విస్తీర్ణాన్ని బట్టి ఫీజులు వసూలు చేయాలని బల్దియా కమిషనర్ ఆర్వి కర్ణన్ స్ట్రిక్ట్ గా ఆదేశాలు జారీ చేశారు. అందులో భాగంగానే ఈ రెండు స్టూడియోల బాగోతం బయటపడింది.